Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రులలో రెండో రోజున నైవేద్యంగా పెట్టే చింతపండు పులిహోరాని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వీడియోలో నవరాత్రులలో మొదటి రోజున పెట్టే కట్టె పొంగలి రెసిపీని షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూసి ట్రై చేయండి. నేను ఇక్కడ చెప్పే మెజర్మెంట్స్తో ఒకసారి పులిహోరను ట్రై చేసి చూడండి. రైస్ పొడి పొడిగా కరెక్ట్ పులుపుతో చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. సో లేట్ చేయకుండా అమ్మవారికి రెండవ రోజున పెట్టే పులిహోరాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. పులిహోర కోసం ఫస్ట్ ఒక చిన్న బౌల్ని తీసుకుని అందులోకి వన్ థర్డ్ కప్ చింతపండును వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి ఒక ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఈ చింతపండు ఉంటుందండి. నెక్స్ట్ ఇందులోకి హాట్ వాటర్ని పోసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు చింతపండును నానబెట్టుకోవాలి. టైం ఎక్కువగా లేనప్పుడు ఇలా చింతపండుని హాట్ వాటర్లో వేసి నానబెట్టుకుంటే గుజ్జు ఎక్కువగా వస్తుంది, అలాగే చింతపండు కూడా త్వరగా నానుతుంది. చింతపండు నానే లోపల రైస్ని ఉడికించుకుందాం. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైస్ని వేసుకోవాలి. నెక్స్ట్ రైస్ని మునిగేలాగా వాటర్ పోసుకుని ఒక రెండు నుండి మూడు సార్లు పాటు క్లీన్గా వాష్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల మీద కొంచెం వెల్తిగా వాటర్ని పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ ఏమో ఫుల్గా వాటర్ని పోయాలి, మరొక గ్లాస్ వాటర్ని కొంచెం వెల్తిగా పోయాలి. ఇలా వాటర్ని మెజర్ చేసి రైస్ని కుక్ చేసుకుంటే రైస్ పొడి పొడిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్ ఉడికే లోపల చింతపండు పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం రండి. చింతపండును చూడండి ఎంత చక్కగా నానిపోయిందో. ఇలా నానిన తర్వాత అందులో నుండి చిక్కని చింతపండు గుజ్జును తీసుకోవాలి. చింతపండును బాగా పిసికి చిల్లుల గిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ వేసుకుని గుజ్జును తీసుకుంటే పని ఈజీగా అవుతుంది. చింతపండుని బాగా పిసికి గుజ్జును తీసాక మిగిలిన పిప్పిలోకి మరి కొద్దిగా వాటర్ని పోసుకుని గుజ్జును తీసుకోవాలి. నాకు ఇక్కడ మొత్తం మీద ముప్పావు కప్పు వరకు చిక్కని చింతపండు గుజ్జు వచ్చిందండి. నెక్స్ట్ ఈ పేస్ట్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కుక్కర్ని టూ విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూడండి, రైస్ ఎంత చక్కగా కుక్ అయి ఉంటుందో. ఇప్పుడు ఈ రైస్ కూడా బాగా వేడిగా ఉంది కాబట్టి ఓవర్గా మిక్స్ చేయకండి. ఎడ్జెస్ నుంచి లూజ్ చేసుకుని ఏదైనా ఒక బౌల్లోకి సపరేట్గా తీసి పెట్టుకోవాలి. రైస్ ఇలా కాసేపు ఆరబెట్టుకుంటే రైస్ ముద్దలాగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకుని లైట్గా వేడెక్కనివ్వాలి.
నెక్స్ట్ ఇందులోకి ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని మొత్తం వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పుని, అర టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుమును కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు గుజ్జుని దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కూడా గుజ్జును మాడిపోకుండా కుక్ చేసుకోవాలి. చింతపండు గుజ్జులో కరివేపాకు అలాగే బెల్లం వేసి మరిగిస్తే పులిహోర టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో ఒకసారి కన్సిస్టెన్సీని గమనించండి. చింతపండు గుజ్జు అంతా బాగా దగ్గర పడి ప్యాన్కి అంటుకోకుండా ఇలా సపరేట్ అవుతుంది. ఇలా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. ఈ లోపల తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు ఆయిల్ని వేసుకుని లైట్గా వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడి కాగానే మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు లైట్గా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద వేయించుకుంటేనే పల్లీలు లోపలి వరకు బాగా వేగుతాయి. పల్లీలు లైట్గా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని, ఒక అర టీ స్పూన్ జీలకర్రని, ఒక అర టీ స్పూన్ ఆవాలని, ఒక ఐదు ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకోవాలి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీదనే కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. తాలింపు సగం పైన వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని తాలింపును మాడిపోకుండా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని చివరిగా ఒక పావు టీ స్పూన్ ఇంగువని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పులిహోర కోసం తాలింపు రెడీ అయిందండి. ఇప్పుడు ఈ తాలింపును కాసేపు పక్కకు పెట్టుకుని రైస్ని ఈ విధంగా గరిటెతో పొడి పొడిగా చేసుకోవాలి. రైస్ ఆరిపోయింది కాబట్టి ఇలా గరిటెతో ప్రెస్ చేస్తే రైస్ ఈజీగా పొడి పొడిగా అవుతుంది. రైస్ని పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని వేసుకోవాలి. అలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇప్పుడు తాలింపుని అలాగే చింతపండు పేస్ట్ని రైస్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం పేస్ట్ అంతా కూడా రైస్కి చక్కగా పట్టుకోవాలన్నమాట. చూడండి, పేస్ట్ అంతా ఈ విధంగా బాగా కలిసిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పులిహోరాని కలిపిన వెంటనే సర్వ్ చేయకుండా కనీసం ఒక అరగంట పాటు పక్కకు పెట్టి సర్వ్ చేసుకుంటే రైస్ చక్కగా పులిహోర పేస్ట్ని అబ్జర్వ్ చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా అండి, పులిహోరని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.